Praise Lord. April 24, 2024, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనము. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. అవును, పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి చెప్తుంటున్నాడు. నా ప్రియ సోదర సహోదరి, ఈరోజు నీ జీవితంలో ఆనందం లేదేమో, దుఃఖంతో నువ్వు ఉన్నావేమో, ప్రయాసపడుతున్నావేమో, బాధతో ఉంటున్నావేమో, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి. అవును, ఈ ఆనందం అనేది బయటికి కనిపించేది. ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఆనందిస్తాం. కానీ ఈ యొక్క దేవుడిచ్చే ఆనందము, ప్రభువునందు ఆనందించడము, ఆహ్లాదకరమైన పరిస్థితులు లేకున్నప్పటికీ కూడా అంతరంగములో ఒక ఆనందకరమైన పరిస్థితి. చుట్టూ పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నా కూడా అంతరంగములో తెలియని ఆనందం. మనమందరము కూడా కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నో యొక్క జీవితంలో ఎదుర్కొంటున్నాం. ఇవన్నీ కూడా సంతోషం లేని జీవితంగా మన జీవితాలను చేస్తూ ఉంటున్నాయి. ఎన్నోసార్లు మనం బాధపడుతూ ఉంటాం, ఇంకా ఎన్ని రోజులు ఈ పరిస్థితులు అని, పరిస్థితులను బట్టి. కానీ క్రైస్తవులైన మనము ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనము ఆనందించగలము. ఎట్లంటే ఈలోక సంబంధమైన ఆనందము కాదు, కానీ ప్రభువును బట్టి మనము ఆనందించాలి. అవును, ఈ ప్రభువు అనేకమైన మేలను మన కొరకు చేసినవాడు. క్రీస్తును కలిగిన వారిగా, క్రీస్తును గురించి మనం ఎల్లప్పుడూ ఆనందించే వారిగా ఉండాలి. ఆయన మనల్ని బట్టి తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేసిన విజ్ఞాపనకర్త. అవును, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం ప్రకారము మనము నిరీక్షణ, సమాధానము కలిగిన వారై శోధనలోను ఎడతెగక ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, మనము నిరీక్షణను బట్టి ఆనందించాలి, మనము సమాధానమును బట్టి ఆనందించాలి, ప్రార్థనను బట్టి ఆనందించాలి. దేవునితో సహవాసం చేస్తున్నామని ఆనందించేవారిగా మనం ఉండాలి. అవునా ప్రియమైన సహోదరుడా సహోదరి, ఉదయకాలంలో దేవుడు అంటున్నాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించు. ఈ లోకంలో ఉంటున్నవి ఆనందాలు కొద్దిసేపే.
నువ్వు సినిమాకు వెళ్ళినా కొద్దిసేపే, షికారుకు వెళ్ళినా కొద్దిసేపే, స్నేహితులతో మాట్లాడినా కొద్దిసేపే, టీవీ ఛానల్స్ చూసినా, గేమ్స్ ఆడినా, ఇంకేది చేసినా కొద్దిసేపే. కానీ ఎల్లప్పుడూ ప్రభువునందు నువ్వు ఆనందిస్తే ఎప్పుడూ సంతోషంగా ఉంటావు. ఆ ఆనందం నువ్వు ఎలాగ పొందుకోగలవు అంటే వాక్యాన్ని చదువు, ప్రార్థన చేయి, దేవునితో ప్రార్థనలు సహవాసము చేయి. నీకు తెలియని ఆనందము నీలో ఆరంభమవుతుంది. నీ చుట్టూ పరిస్థితులు ఎంత భయంకరమైనవి ఉన్నా కూడా ఇదిగో ప్రభు వాక్యమును బట్టి, ఆయన ఇచ్చే ధైర్యాన్ని బట్టి నువ్వు ఆనందంగా ముందుకు వెళ్ళగలుగుతావు. కాబట్టే పౌలు భక్తుడు అంటాడు, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఆయన మనలాంటి వారు ఒకవేళ సరిగ్గా అర్థం చేసుకోలేము అని చెప్పి రెండో మారు కూడా చెప్తూ ఉంటున్నాడు. అవును, ఉదయకాలమున మనం ప్రభువునందు ఆనందిద్దాం, దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం, దేవుని నామాన్ని ఘనపరుద్దాం, దేవుని వాక్యాన్ని చదువుదాం, ప్రార్థన చేద్దాం. సహనంతో, ఓపికతో, నిరీక్షణతో, పట్టుదల కలిగిన ప్రార్థనతో దేవుని వైపు చూస్తూ ఆనందిద్దామా? ఒకవేళ ఈ ఆనందం నీకు కూడా కావాలంటే ఆయన దగ్గరికి రా. ఆయన నీకు ఆనందాన్ని ఇచ్చే దేవుడు అంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. Victory Ministries, Kalyandurg.